Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి తీర్మానము, ఆయన యొక్క కనికరము మనుషుల మీద అది తరాలు గడుస్తూ ఉన్న కొలది దేవుని యొక్క వాత్సల్యత ఆ కనికరము ద్వారా హెచ్చింపబడతా ఉంది. తరాలు గతించిపోతా ఉన్నాయి, దేవుని యొక్క వాత్సల్యత మాత్రం మనుషుని మీద ఏమైతా ఉన్నదంటే నూతనంగా మార్చబడతా ఉంది, తగ్గట్లా. అదే సమయంలో పాపం పెరిగిపోతా ఉంది. మనుషులు చేసేటువంటి పాపము దేవుని సన్నిధిలో భయంకరమైపోతా ఉంది. సరే, భయంకరమైపోతా ఉంది కదా, దేవుడు పాపానికి బద్ధ శత్రువు. నువ్వు నేను ఈరోజు రేపు ఏదన్నా మన ముందు కాని పని జరిగితే అసహించుకుంటాం. ఇప్పుడు కూడా మీరు వార్తల్లో చూసినట్లయితే అక్కడక్కడ ఇట్లాగా అసాంఘిక కార్యకలాపాలు అని చెప్పనని చూపించినప్పుడు కొద్దిమంది రియాక్ట్ అవుతూ ఉంటారు. ఇట్లా జరగకూడదు, ఇట్లా చేయకూడదు అని చెప్పనని వాళ్ళకున్నటువంటి అది ఏమంటే వాళ్ళకున్నటువంటి ఆలోచనని చెప్తా ఉంటారు, అసహించుకుంటారు. దేవుడు మొదటి నుంచి పాపానికి పూర్తిగా వ్యతిరేకం. పాపాన్ని ఆయన ఏమాత్రం కూడా సహించడు. అంతటి దేవుడు మనుషుడు రోజు గడిచిందంటే చాలు, ఆ మనుషుని యొక్క క్రియలో కావచ్చు, మాటలో కావచ్చు, దేవునికి విరోధంగా పెచ్చరిల్లిపోతూ ఉండవు. మరి దేవుడు కూడా మనిషి మీద ఆయన యొక్క వాత్సల్యత అనేది చూపకుండా ఆయన కూడా మనిషి మీద పగని, ద్వేషాన్ని పెంచుకోవాలి. కానీ పెంచుకోవట్లా. మనము నోవహు కాలంలో చూసినట్లయితే నిబంధన చేస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో నిలబడినటువంటి వారితో నిబంధన చేస్తూ ఉన్నాడు. అనగా మనుషులతోటి పాపం చేస్తే మీరు అందులోనే పడిపోండి అని చెప్పారని దేవుడు వదిలిపెట్టట్లా. మీరు పాపంలో ఉన్నారా, సరే పర్లేదు రండి అని పిలిచి పిలువబడిన వారితో నిబంధన చేస్తా ఉన్నాడు. దేవుడు కనికరం కలిగిన దేవుడు. తరాలు గడిచిన యుగాలు అట్లాగా గడిచిపోతా ఉన్నాయి, రోజుల్లాగా అయిపోయింది.
ఇప్పుడు సంవత్సరాలు అనేవి రోజుల్లాగా అయిపోయింది. అట్లాగా జరిగిపోతూనే ఉన్నాయి చూస్తుండగానే. అట్లాగా అన్నీ జరిగిపోతూ ఉన్నా కానీ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే, ఇట్లాగా మనుషుని పాపము ఈ సంవత్సరాలలో, ఈ తరాలలో పెరిగిపోతూ ఉన్నా సరే ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే మనుషుని మీద తన యొక్క వాత్సల్యతని, తన కనికరాన్ని వెల్లడి చేయక మానటల్లా చూపిస్తూనే ఉన్నాడు, చూపిస్తూనే ఉన్నాడు. నోవాహుతో నిబంధన చేస్తాడు. నీకు నాకు మధ్యలో ఇంద్రధనుస్సు అని, ఇంద్రధనుస్సును దేవుడు ఏర్పాటు చేసి మనకు నిబంధన ఇది, ఇక మీదట మనుషుల మీద నేను కోపంగా ఉండను అని చెప్పనని నిబంధన చేస్తాడు. దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి, ఏదో అందరూ చెప్తారు కదా, ఈ సాధారణమైనటువంటి ఆలోచనలో ఆలోచన చేయొద్దు. ఇది ఏమై ఉంటుంది? ఒకటే మొత్తం డంకా వాయించి మరీ చెప్తా ఉన్నారని అంటారు కదా, అట్లా ఏమై ఉంటుంది ఇందులో? ఈ మనుషులందరూ కూడా ఏదేదో చెప్తా ఉన్నారు యేసు ప్రభు గురించి, ఆయన పరిశుద్ధత గురించి, ఆయన యొక్క క్రియల గురించి, ఆయన జీవితం గురించి ఏదేదో చెప్తా ఉన్నారు. అసలు ఏముంది బైబిల్లో, పరిశుద్ధ గ్రంథంలో ఏముంది? అసలు వీళ్ళంతా చెప్పినట్లుగా అందులో అంతటి నీచము, అంతటి అసహించుకునేటువంటి పరిస్థితులు కనుక్కుంటే ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ కూడా క్రీస్తుని ఎలా వెంబడిస్తారు? అంతటి నీచం అనేది ఉంటే క్రీస్తును ఎలాగా వెంబడిస్తారు లోకమంతా కూడా అని ఒకసారి ఆలోచన చేసి పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే మొదటి నుంచి చివరి దాకా మనుష్యుడు దేవుని ఎడల వంకరగా తిరిగిండు. అది కొట్టివేయబడినటువంటి సత్యం. అసత్యం అయితే కాదు, సత్యము. దాన్ని మూసిపెట్టడానికి కూడా లేదు. మనుషుడు దేవుని ఎడల వంకరగా తిరిగి నమ్మకాన్ని కోల్పోయి దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి స్వభావము, పరిస్థితులు మనుషుల జీవితాల్లో కనపడతా ఉన్నాయని రాయబడి ఉంది. కనపడ్డాయి కనుకనే రాయబడి ఉంది. దేవునిని గనక మనం ఒకసారి పరిశీలనగా చూసినట్లయితే దేవుడు ఎక్కడ కూడా దేవుడు పాపం చేసినట్లు కానీ, పాపాన్ని ప్రోత్సహించినట్లు కానీ, పాపానికి మూలముగా ఉన్నట్లు కానీ మనకి ఎక్కడ కూడా పొల్లు పొల్లు కనపడదు.
దేవునిలో ఉన్నటువంటి సుగుణం ఏంటంటే ఆయన పవిత్రతకి, పరిశుద్ధతకి, పరిపూర్ణతకి సాదృశ్యమై ఉండి నాలాగనే మీరు అని మొదటి నుంచి ఆయన చెప్పుకుంటా వస్తూనే ఉన్నాడు. తన ప్రవక్తల ద్వారా, తన వాక్ నోటి మాట ద్వారా తన ప్రజలకి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాడు. ఈ రోజున మన దగ్గరకు వచ్చింది. ఈరోజు మీకు వినపడతా ఉంది. మత్తయి సువార్త 26వ అధ్యాయము 28వ వచనం, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. యేసు ప్రభు యొక్క పరిశుద్ధ రక్తము ఎందు గురించి అంటే కొత్త నిబంధన, అనేకుల కొరకు చిందింపబడుచు ఉన్నటువంటి నూతనమైనటువంటి నిబంధన. అనగా దేవుడు తన ప్రజలు కాని వారితో సహా, తన ప్రజలు మొదలుకొని తన ప్రజలు కానటువంటి వారితో సహా చేస్తూ ఉన్నటువంటి ఒక కొత్త ఒడంబడిక ఏంటంటే, మీరు పాపంలో ఉన్నారా, పర్లేదు రండి, నా దగ్గరకు వచ్చి నా పరిపూర్ణతని కలిగి ఉండండి, నా పరిశుద్ధతని కలిగి ఉండండి. నేను ఏ రీతిగా పవిత్రతని కలిగి జీవిస్తూ ఉన్నానో అదే పవిత్రతని మీరు కూడా కలిగి ఉండండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎవరికి చెప్తా ఉన్నాడంటే అనేకులమైనటువంటి మనకి. ఇందాక మనం చెప్పుకున్నట్లు మనం చిన్నప్పటి నుంచి మనం అప్పుడప్పుడు వినపడే ఉంటుంది, డంకా వాయించి మరీ చెప్తా ఉంటారు, ఆయన రక్షకుడు, ఆయన మీకు విమోచకుడు, ఆయన ద్వారానే దేవుని యొద్దకు మార్గం అని వినపడతా ఉంటాయి. అసలు ఏముంది దీంట్లో, ఏముంది ఇంతగా చెప్తా ఉన్నారు, ఏమున్నది ఇందులో అని ఒకసారి పరిశీలన చేసి పరిశుద్ధ గ్రంథాన్ని కనుక మనము పరిశీలనగా చూసినట్లయితే తేలిపోతుంది అసలు దేవుడు నిజమైనటువంటి దేవుడైనా కాదు. అయితే నిజమైన దేవుడైతే ఎందుకు నిజమైన దేవుడు? ఎందుకు మనుషుల్ని పుట్టించాడు? పుట్టించినటువంటి మనుషునికి విద్యా బుద్ధులు అంటారు కదా, అట్లాగా మంచి చెడు చెప్పి ఇలాగనే బ్రతకని చెప్తే, ఇలాగ బతకమని చెప్పబడినటువంటి మనుషుడు అడ్డం తిరిగి దేవునికి తిరుగుబాటు చేశాడు, దేవుని మీద తిరుగుబాటు చేశాడు. సరే, మనిషి తిరుగుబాటు చేసిండు కదా అని చెప్పి నన్ను దేవుడు తీసి కనపడనంత దూరంలో ఇసిరేయలే.
తీసి కనపడనంత దూరంలో ఇశ్రాయేలు చేయొచ్చు. ఆయన ఆ పని కూడా చేయొచ్చు. దేవుడు కదా మరి, పుట్టించిన దేవుడు కనుమరుగయ్యే విధంగా కూడా చేయగలడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆ రోజున పుట్టించిన దేవుడు ఈ రోజు కూడా మనల్ని ఆయన రక్తంలో పుట్టిస్తా ఉన్నాడు. ఆయన రక్తము ద్వారా మన జీవితాలని నూతన పరుస్తా ఉన్నాడు. ఆ మొదటి దినం పుట్టిన రోజు మొదలుకొని ఆ తర్వాత అన్ని రోజులు కూడా తన తప్పటడుగుల వల్ల పాపంలో పడిపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు. పరిపూర్ణత లేదు కదా. దేవుడు పరిపూర్ణుడు, పరిశుద్ధుడు, పవిత్రంగా బతికే దేవుడు, పవిత్రంగా బతికే దేవుడు. ఇప్పుడు కూడా కొన్ని ఇళ్లల్లో కట్టుబాట్లు ఉంటాయి. వాటిని కనుక బ్రేక్ చేస్తే తట్టాబుట్టా సర్దుకొని బయటికి వెళ్ళిపో అని చెప్పని అంటారు. ఒకప్పుడు ఉండేవి అట్లాంటి షరతులు ఉండేవి. ఇప్పుడు ఇంట్లో మనిషే కదా అని చెప్పనని పెద్ద పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కూడా ఉంటే ఉండొచ్చు. మనకి ఇప్పుడు అంత బయట అంతగా లేదు, కానీ ఒకప్పుడు ఉండేది. ఆ కుటుంబంలో రూల్ బ్రేక్ అయితే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ కట్టడని, ఆ విధిని గనక తీసేసి ఇష్టానుసారంగా బ్రతికితే ఆ ఇంట్లో వాళ్ళకి చోటు అనేది ఉండదు, పంపిస్తారు బయటికి. అట్లాగా దేవుడు చేయొచ్చు, చేయాల. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆ రోజు ఎంతటి కనికరముతోటి వాత్సల్యతతోటి దేవుడు మనుషుల్ని రూపించాడో, ఆ మనుషుడు అపవిత్రమయ్యి దేవుని పవిత్రతను కోల్పోయి పాపంలో పడిపోయి ఉన్నాడో, ఈరోజు పాపంలో ఉన్న మనుషుని కూడా దేవుడు ఈ రోజున తన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించి ఆ రక్తంలో మీరు భాగంగా ఉంటే మీరు నాకు ప్రజలని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. వాళ్ళు పవిత్రంగా ఉండాల. నేను అదే పోకడ పాత, నేను అట్లాగనే బతుకుతా అంటే మాత్రం నడవదు, నడవదు. కండిషన్ అంటే కండిషన్. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఇవే కండిషన్లు, ఇవే కట్టుబాట్లు ఈ రోజున ప్రభుత్వాలు కూడా ప్రజల క్షేమం కొరకు తీసుకొస్తా ఉన్నాయి. ఈ రోజున ప్రభుత్వాలు ప్రజల క్షేమం కొరకు తీసుకొస్తా ఉన్నాయి. అరే ఇది మంచిది కాదు, ప్రజలకి హాని కలిగించేదని ఆలోచన చేసి ప్రభుత్వాలు మంచి నిర్ణయం తీసుకుంటా ఉన్నాయి. మన దేవుడు అప్పుడెప్పుడో తీసుకుంటాం. మీరు ఇట్లాగా పరిశుద్ధంగా బతకాల, మీరు పవిత్రమైనటువంటి నా ప్రజలు కదా, కనుక పరిశుద్ధంగా బతకాలని ఆయన ఒక దారిని ఏర్పాటు చేస్తా ఉన్నాడు. ఆ ఏర్పాటు చేసినటువంటి దేవుడు, ఆ మార్గాన్ని ఏర్పరిచిన దేవుడు ఈ రోజున మనకి సెలవిస్తా ఉన్నాడు తన వాక్యము ద్వారా. ఈ రోజున వాక్య ధ్యానము విలాప వాక్యంలో 3వ అధ్యాయము 25వ వచనం.
తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. మన దేవుడు ఏం చేస్తాడంటే ఆయనను ఆశ్రయించినమా దయ చూపిస్తాడు. మనం ఆశ్రయించుదాం. అమూల్యమైన రక్తము చిందించబడ్డది. చిందించబడినటువంటి రక్తము మన కొరకే, మన యొక్క ఆత్మల కొరకే. ఆయనను ఆశ్రయించినట్లయితే ఆ దయగలిగిన దేవుడు మన ఎడల తన యొక్క కనికరాన్ని స్థిరపరుస్తాడు. ఆయన సన్నిధిలో పవిత్రంగా నిలుచులాగున ఆయన యొక్క చిత్తానికి లోబడి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా చెప్పబడిన వాక్యమును తండ్రి నీరు కట్టి ఫలింపచేసి బూదిగంతముల వరకు ఉన్నటువంటి పాపము చేత, లోకపు కల్మషము చేత తండ్రి నింపబడి ప్రాణాత్మ దేహములు పరిశుద్ధుడ వారి ఆధీనంలో లేక గాలికి పెనుగాలికి కొట్టుకొని పోవచ్చు ఉన్నటువంటి విలువైనటువంటి ఆత్మలను తండ్రి మీ పవిత్ర రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచి మీ సన్నిధిలో స్థిరపరచమని, అందుకొరకు తండ్రి అనేకులను మీ ఆత్మ చేత మీ సన్నిధికి నడిపించమని దయగలిగిన మీ పరిశుద్ధతకు నాయన ఈ విన్నపాలన్నిటినీ ప్రతిష్ఠించి రక్షకుడు విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనిచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.